అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అయితే ఓకే డైరీ గేట్ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు ఉన్నావు కదా అయ్యో బాబోయి చంపేశావే సరే పోయి గాయాలేచకాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తి లాంటి ఫిగర్ ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కథల కతలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్ల తోలు కత్తి లాంటి లవ్ చేసావా అంతగా ఇంకేం కావాలే మాటి పాటి అలా తిరిగి చూడకే లేపికలేక పెళ్ళికూతురు సరే గట్టి ఏమైంది నాకు నాకు డైరీ కావాలి డైరీయా నువ్వు వణగా డైరీ అవసరం లేదు అన్నావుగా ఇంకా నాకు అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తే అందులో ఏ రాసుకుంటావు నా నిన్నకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదండి దగ్గర నుంచి మాట్లాడుతున్నావు చిరు కట్టుకొని రమ్మని నాకు పంపించారు కట్టుకున్నావ్ మరి లేదు

ఇట్లా ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా పోరా బయటికి నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మేటర్ సరే కనివే నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేను అంటే నీ ఇంటికి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చాడు వీడి నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది మాట్లాడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మామగారు రా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్దని దానికో బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి చేస్తాను అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవ ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చేస్తున్నాను నువ్వు గౌరవం గురించి ఏంటి ఇంట్లో అరికల కోడి మాసం నుంచి వెళ్ళేసరికి మా నా నుంచి తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అంటే ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడు మీద చేత కోపం రాదా నా కూతురు ఇష్టం ఏ కూతురు మీద ఇష్టమేండి కూతురు మీద లెక్క ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది ఏం రెడీ మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం సంబంధండి నాకు అస్సలు అర్థం కాట్లా అని అర్థం కాదులే అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనవాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడు అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి ఖర్చులు ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏం మాట్లాడమే ఒప్పుసరికి మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పెట్టుకుని క్షమాపణ వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగితే నీళ్లు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి అడకం పెట్టు